రాజ్యసభ ఇస్తారు ఎమ్మెల్యే ఇస్తారు ఏమైనా అడిగినా ఇచ్చారు వద్దని చెప్పాను ఆయన నన్ను ఒక తమ్ముళ్ళాగా బాగా చూసుకున్నారు అభినందించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు అది మీకు తెలుసు మీకోసం రెండు లక్షలు నా ఓన్ రాశాం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు మంచి పనులు అని అట లిస్టులు కూడా రాశాం మళ్ళీ మీరు పొరపాటునప్పుడు మరిని విమర్శించాను దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించాడు అందుకని సంవత్సరం ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం నా కుటుంబం కోసమే నేను బతుకుతా ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడాను ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడు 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 నాకు బాగా నేషనల్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు అలాంటి వాడు మాత్రం ఎప్పుడన్నా మాట అంటే చాలా గొప్పవాడండి దేశభక్తుడు ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి మన దేశ భక్తుడు కాబట్టి గొప్ప ఎవరెస్ట్ అంతా గొప్పడు కాబట్టి అది కూడా రాజకీయాలు ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక భక్తితో నమస్కరిస్తాను అప్పుడెప్పుడన్నా మోడీ గారు కనపడితే నమస్కారం పెట్టుకుంటాను అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వర్డ్ కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్ నా బిడ్డల గురించి క్లీన్గా నా బట్టల గురించే గురించి రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి తప్పు ఏ నాయకుడి గురించి కమిటీ చేయను మంచి చెప్పను మాట్లాడను మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతోమంది డజన్ డజన్ డజన్లో ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు అందరూ టీవీ ఫైవ్ బీఆర్ఆర్డీ అయితే ఏంటి రాధాకృష్ణ అయితే ఏంటి చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి వాళ్ళందరికీ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్ అశోక్ అడిగాడు రాజకీయాలు ఏమన్నారు రాజకీయాల గురించి అంటే పార్టీ నుంచి మాట్లాడుకుంటున్న ఇంకా క్లియర్గా అరటి పట్టు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను వైసీపీ నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ చంద్రబాబు గారు ఎవరి గురించి ఎవరి గురించి ఏ పార్టీ గురించి ఏ సరే గురించి మాట్లాడను అడియాల దగ్గరికి వెళ్ళను

నన్ను అంతగా ప్రేమించాడు తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం నన్ను ఎవరు అడగల నేను ఏం చేస్తానంటే చెప్పాక ఓటర్ లాగే స్పందిస్తా ఈయన బాగున్నాడు ఈయనకి సపోర్ట్ చేస్తా ఆయన బాగాలేదు సపోర్ట్ చేయను ఓటర్ ఎంత ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా ఇచ్చారు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఈయన రామారావు మంచి చూడట రామారావు అదే అదే కాకపోతే మా అబ్బాయి మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి దీనికి దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తా ఇంకొకసారి ఎప్పుడు నా నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్ట్ ప్రజలందరూ దీని మీద శ్రమా ప్రజలందరూ అన్ని పార్టీలకే ఓట్లు అన్ని పార్టీల్ని గెలిపించారు గ్రేట్ పీపుల్ ఇండియన్ పీపుల్ బెంగాల్ ఆ మూలకెళ్తే మమతా బెనర్జీని ఓడించారు ఆమెని గెలిపించారు కమ్యూనిస్టులు ఓడించారు కమ్యూనిస్టులు గెలిపించారు బసుని ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు ఇందిరాగాంధీని ఓడించారు బీజేపీని గెలిపించారు బీజేపీని ఓడించారు మొరార్జీ దిశ గెలిపించారు ఓడించారు ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు రామారావు గెలిపించారు జగన్ గెలిపించారు జగన్ ఓడించారు మళ్ళా బాబులు గెలిపించారు అక్కడ నవీన్ బాబులు గెలిపించారు మళ్ళీ వచ్చి బీజేపీని గెలిపించారు ఎందుకు ఎంతమంది పార్టీల్ని అధికారంలో తెచ్చి వాళ్ళకి ప్రభుత్వంపు తిప్పి మమ్మల్ని సేవ్ చేయండిరా సర్వీస్ చేయండిరా మాకు సేవ చేయండిరా అని చేశారు ఎందుకు ప్రజలు అడుగుతావా ఎందుకు నువ్వు మన బీజేపీకిసి మళ్ళా ఆయనకేసావు అంటే ప్రజలకి ఏం కావాలంటే నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తారని చెప్పి నీ మాటలు నమ్మి ఎలక్షన్ క్యాంపైన్లో మీకు ఓట్లు వేసావు ఆరు నెలల్లో నీ భాగవతం బయటపడింది మాకు సరిగ్గా చేయాల అందుకని వీడే బెటర్ ఉన్నాళ్లలో వాడికేసాం వాడి సనాసిగా ప్రవర్తించాడు వీడి బదులు వాడే బెటర్ వాడికేసారు సేమ్ నేను అదే నయ్యా ఒక్కసారిగా ఇప్పుడు ఆలోచించడానికి కారణం ఈ తల్లి సాక్షికి ఏమి లేదు నేను నేను ఇంకో తప్పు చేసి చెప్పమంటారు అది కూడా చెప్తున్నా మీకు మీరు నన్ను ఒక ఆప్తులాగా ఆత్మ బంధువులాగా నన్ను ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి చిన్న బచ్చేగాడైనా సరే నాకు గొప్పగా నాకు నన్ను చేపించారు పైకి తీసు పైకి తీసుకొచ్చారు మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే మురళి లంగా పనులు చేయరు మీ వల్లే మురళి డబ్బులు తీసుకొని పార్టీలు మారు మీ వల్లే మీరే అన్నీ తిడుతుంటే పోస్తాను ఎవో డబ్బులు తీసుకొని ఆ పార్టీలు ఆ పార్టీ సపోర్ట్ చేశాడండి అది ఎందుకు వెళ్ళలేదు నేను చేయలేదు కాబట్టి తాగి పడిపోయాడండి ముందగి ఆ పార్టీలకు నేను తాగను నువ్వు పట్టుకోవాలి మీ వల్లే మీ వల్లే నేను మంచివాడిని మీ వల్లే నేను హానెస్ట్ని మీ వల్లే నేను హంబుల్ని మీద తెచ్చారు అందుకని నేను మొక్కపాటు లేదు అబద్ధం చెప్పడానికి నిజం చెప్పడానికి ఇప్పుడు చెప్తాయి రండి మా అబ్బాయి ఇంత మాట్లాడినాడు కదా ఈ మాట చెప్పకూడదు అనుకున్నా కానీ మరి జర్నలిస్టు మా నా ఫ్రెండ్ క్వశ్చన్ వేసాడు ఇప్పుడే వచ్చానంటే నేను మా అబ్బాయిని మేనేజ్ చేశాను ఎట్లా మా అబ్బాయి అంటే నేను అరే నా రాజకీయాలకి నీకు ఏంట్రా సంబంధం నేను రాజకీయాలు అంటే నాకు ఇష్టం రా కానీ మిమ్మల్ని నేను నేను పేకాడతానా ఆ మలెమని తిరుగుతానా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా గుర్రపుర పంద్యాలు వేసానా ఏమి నాన్న ఎంటో పైసా కూడా వేస్ట్ చేయను కదా నాన్న నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని నీకెందుకు నాన్న నువ్వు నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు నేను అడిగాను నిన్ను నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నా నాన్న నువ్వు మంచివాడివి కాబట్టి నేను అనలేదు మరి నన్ను నాన్న నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు ఊపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది ఇది వాస్తవం నాన్న మా అబ్బాయి నా మాటలు అంటే వాడు మనసులో అంటే ఈయన ఓనే నోరు మూపిస్తాడు కదా నాకు మంచి మాటలు మాట్లాడి అనేది ఆయన వాడి కళ్ళల్లో కనపడింది గణేష్ బీటీవీ జర్నలిస్ట్ మీరే క్వశ్చన్ చేశారు చెప్తున్నా నాకు తర్వాత ఏడుపు వచ్చింది నా కొడుకును కూడా నేను నోరు పూపించానా నా రాజకీయాల కోసం నా కొడుకు చెప్పే మాటలు అదే నేను అప్పుడే వాడిని సారీదా అనకుండా వాడిని నోరు పూపించానా నేను ఎందుకు నోరు పూపించాను వాడు మాట్లాడింది నిజమే కదా నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు నాన్న అంటే ఐ కరైట్ లైక్ ఎనీథింగ్ అన్న నన్ను మీకు తెలుసు కదా నేను ఎవరికన్నా భయపడతానా ఎక్కడన్నా పారిపోతానా తిరుగుతా అని తెలుసుక మీకు ఇరవై నాలుగు గంటలు మీ తెలుసు ఒకటే నేను ఎదవనో మంచివాడు చెప్పడానికి ఒకటే ఒక మాట రాజకీయాలు నిజాయితీగా లో ఒక అభ్యర్థి పన్నెండు కోట్లు ఒక అభ్యర్థి పదకొండు కోట్లు డబ్బులు ఇవ్వటం డబ్బులు పంచటం మందు పంచటం బిర్యానీ పంచటం ఏం చేశారు నన్ను అడిగారు సార్ మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నాను ఒక్కొక్క ఒక్కొక్క ఓటర్కి నేను ఎందుకు ఇవ్వాలా మరి అమాయకంగా మాట్లాడతారండి డబ్బులు అందరు ఇవ్వట్లేదా ఇస్తున్నారు మరి మీరు నేను ఇవ్వను నేను మేము చెడగొట్టను నాలాంటి వాడిని మీరు చెడగొట్టద్దు చెడగొడితే ఒకరిని గెలిచారనుకో ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చెలకర్రూడి పేటనే తిరేస్తాను నేను తాగను మీ డబ్బులతో తాగండి ఓటు నేను గెలిస్తే చలకర్రూడి పేట బాగా చేస్తాను అనుకుంటే ఓటు ఒక్క పైసా మీకు ఇవ్వను నేను ఒక్క పైసా ఇవ్వలేదన్నా అంటే నేను ఎంత నిష్టగా ఉన్నానో మీకు ఒకసారి లాస్ట్లో చెప్పడానికి చెల్లూరి పేట మీరు అడగండి పబ్లిక్లో కూడా చెప్పాను నా పక్కన షాడో పోలీసులు ఉంటారు వాళ్ళు అభిమానులు ఉన్నారు కనీసం ఓటర్లకి చెప్పారు కార్యకర్తలకైనా కొద్దిగా ఎ ఎంకరేజ్ కోసం ఒక క్యాడ్ ఏదో పెట్టమంటారు ఏదో ముందు ముందు బట్టలు పెట్టి బాక్స్ని అది కాటన్ ఏదో అంటారు కాటన్ కనీసం ఒక అభిమానుల కన్నా ఇవాళ కన్నా మన కార్యకర్తల కన్నా కార్యకర్తలు ఇప్పుడే తాగుతున్నారా అంత ముందు తాగుతున్నారా అంత ముందు కూడా తాగుతున్నారు అంత ముందు డబ్బులు ఇవ్వలేదు కదా ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నారు నేను చెప్పను